నమస్కారం traders, welcome back to Stock Pulse. ఈరోజు మనం మ్యాక్రో ఎకనామిక్స్ చరిత్రలో నిలిచిపోయే రెండు అతిపెద్ద పరిణామాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకటి, ప్రపంచ రిజర్వ్ కరెన్సీ అయిన అమెరికా డాలర్ ఆధిపత్యం సడలుతోంది. రెండు, భారత్ మరియు యూరోపియన్ యూనియన్ కలిసి Mother of All Deals అని పిలిచే ఒక చారిత్రాత్మక ఒప్పందాన్ని ఖరారు చేశాయి. ఈ పరిణామాలు కేవలం వార్తలు మాత్రమే కాదు, ఇవి రాబోయే దశాబ్దకాలంలో మీ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ను డిసైడ్ చేసే ఫ్యాక్టర్స్. అమెరికా తన కరెన్సీని ఎందుకు కాపాడుకోవట్లేదు? ఈ Yo-Yo Policy అంటే ఏమిటి? భారత్ EU డీల్ వల్ల ఏ ఏ స్టాక్స్లో అప్పర్ సర్క్యూట్స్ చూడబోతున్నాం? వీటన్నింటినీ ఈ స్పెషల్ వీడియోలో క్షుణ్ణంగా విశ్లేషిద్దాం. పదండి, let's get started. ముందుగా డాలర్ గురించి మాట్లాడుకుందాం. గత కొన్ని వారాలుగా అమెరికా డాలర్ 4 ఏళ్ల కనిష్ట స్థాయికి పడిపోయింది. సాధారణంగా ఏదైనా దేశం తన కరెన్సీ పడిపోతుంటే ఆందోళన చెందుతుంది. కానీ అమెరికా ప్రెసిడెంట్ Donald Trump మాత్రం ఇది చాలా మంచి పరిణామం అని స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయనేమన్నారో తెలుసా? డాలర్ ఒక యోయోలాగా పైకి కిందకి కదిలినా నాకు పర్వాలేదు, నేను దాన్ని మేనేజ్ చేయగలను అని అన్నారు. దీని వెనుక ఉన్న అసలు కారణం నేషనల్ క్యాపిటలిజం. అంటే అమెరికా తన ఎగుమతులను పెంచుకోవడానికి మరియు ఇతర దేశాలపై ఒత్తిడి తీసుకురావడానికి బలహీనమైన డాలర్ను కోరుకుంటోంది. దీనివల్ల మార్కెట్లో Debasement Trade మొదలైంది. ఇన్వెస్టర్లు ఫియాట్ కరెన్సీ అంటే డాలర్పై నమ్మకం కోల్పోయి తమ డబ్బును గోల్డ్ మరియు సిల్వర్ వంటి హార్డ్ అసెట్స్లోకి మళ్లిస్తున్నారు. అందుకే బంగారం $5,000 మార్కును, వెండి కిలో 4 లక్షల రూపాయలను దాటేసింది. ఒకవేళ మీరు మీ పోర్ట్ఫోలియోను హెడ్జ్ చేసుకోవాలనుకుంటే బంగారం మరియు వెండికి కొంత భాగం కేటాయించడం ఇప్పుడు చాలా ముఖ్యం. ఇప్పుడు మనం main topic, India European Union free trade agreement. 20 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఈ ఒప్పందం కుదిరింది. EU president Ursula von der Leyen దీన్ని Mother of All Deals అని పిలిచారు. ఎందుకంటే ఇది 200 కోట్ల మందిని కలిపే ఒక భారీ ట్రేడ్ జోన్. ప్రస్తుతం ప్రపంచం అమెరికా మరియు చైనా అనే రెండు భారీ శక్తుల మధ్య నలుస్తోంది. ఈ క్రమంలో భారత్ EU ఒప్పందం ప్రపంచ రాజకీయాల్లో ఒక స్ట్రాటజిక్ థర్డ్ పోల్, అంటే మూడవ ధ్రువాన్ని సృష్టిస్తోంది. దీనివల్ల భారత్ లేదా యూరోప్ దేశాలు అమెరికా లేదా చైనాపై అతిగా ఆధారపడకుండా తమకంటూ ఒక స్వతంత్ర మార్కెట్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఈ ఒప్పందం ద్వారా ఏర్పడే స్వేచ్ఛా వాణిజ్య మండలి ప్రపంచంలోనే అతిపెద్దది. సుమారు 200 కోట్ల మందిని ఇది ఒకే గొడుగు కిందకు తెస్తుంది. ప్రపంచ స్థూల జాతీయోత్పత్తిలో ఈ రెండు శక్తుల వాటా దాదాపు 25%. ప్రపంచ వాణిజ్యంలో మూడవ వంతు ఈ ఒప్పందం పరిధిలోకి వస్తుంది.
ఈ ఒప్పందంతో భారతదేశం రక్షణ భాగస్వామ్యం కుదుర్చుకున్న మూడవ ఆసియా దేశంగా నిలిచింది, జపాన్, దక్షిణ కొరియా తర్వాత. కేవలం ఆయుధాల కొనుగోలుకే పరిమితం కాకుండా కో డెవలప్మెంట్ మరియు కో ప్రొడక్షన్పై దృష్టి పెట్టారు. అంతేకాదు, ఐరోపా దేశాల రక్షణ ప్రాజెక్టుల్లో భారతీయ కంపెనీలు నేరుగా పాల్గొనే అవకాశం లభిస్తుంది. ఇరు దేశాల మధ్య రహస్య సమాచారాన్ని పంచుకోవడానికి సెక్యూరిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అగ్రిమెంట్పై చర్చలు మొదలయ్యాయి. ఇది రక్షణ రంగంలో ఉన్న అత్యున్నతమైన నమ్మకానికి నిదర్శనం. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సప్లై గొలుసు చైనాపైనే ఆధారపడి ఉంది. ఐరోపా దేశాలు తమ తయారీ కేంద్రాలను చైనా నుండి భారత్కు మార్చడానికి ఈ ఒప్పందాన్ని ఒక గొప్ప అవకాశంగా చూస్తున్నాయి. ఇది చైనాకు ఏటా కొన్ని వందల బిలియన్ల యూరోల నష్టాన్ని కలిగిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం అమెరికా భారతీయ ఎగుమతులపై సుమారు 50% వరకు సుంకాలను విధిస్తోంది. ఈ సమయంలో ఐరోపా మార్కెట్ భారత్కు ఒక భారీ ప్రత్యామ్నాయంగా మారుతుంది. దీనివల్ల భారతీయ ఎగుమతిదారులు అమెరికాపై తమకున్న ఆధారితను తగ్గించుకోవచ్చు. మరియు ఐరోపా యొక్క 1400 కోట్ల యూరో, అంటే 14 బిలియన్ యూరోల పరిశోధనా నిధిలో భారత్ భాగస్వామ్యం కోసం చర్చలు జరుగుతున్నాయి. దీనివల్ల ఏఐ, సెమీకండక్టర్ మరియు గ్రీన్ ఎనర్జీ రంగాల్లో భారతీయ స్టార్టప్లకు భారీ పెట్టుబడులు, సాంకేతికత అందుతాయి. సెమీకండక్టర్ సప్లై చైన్ బలోపేతం చేయడానికి ఇరుపక్షాలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. దీనివల్ల ఆర్థిక స్థిరత మరియు రూపాయి బలపడడం వల్ల ఐరోపా నుండి వచ్చే అత్యాధునిక యంత్రాలు మరియు టెక్నాలజీపై సుంకాలు తగ్గడం వల్ల భారతీయ కంపెనీల ఉత్పత్తి ఖర్చు తగ్గుతుంది. అలాగే ఎగుమతులు పెరగడం మరియు విదేశీ పెట్టుబడులు రావడం వల్ల రూపాయి విలువ పెరిగే అవకాశం ఉంది. ఎస్బీఐ నివేదిక ప్రకారం డాలర్ బలహీనపడడం మరియు చమురు ప్రధలు తగ్గడం వల్ల రూపాయి విలువ 87.5 వరకు పెరిగే ఛాన్సుంది. ఈ కారణాల వల్లే భారత్ EU ఒప్పందాన్ని కేవలం ఒక వ్యాపార ఒప్పందంగా కాకుండా భారత ఆర్థిక వ్యవస్థను దశాబ్దాలుగా ప్రభావితం చేసే గేమ్ చేంజర్గా పరిగణిస్తున్నారు. సరే, ఇప్పుడు మన అసలు విషయానికి వద్దాం. ఈ డీల్ వల్ల ఏ స్టాక్స్ లాభపడతాయి? మొదటిది టెక్స్టైల్స్ మరియు అపారెల్స్. భారతదేశానికి ఐరోపాలోని 263 బిలియన్ డాలర్ల టెక్స్టైల్ మార్కెట్లోకి ఈజీ ఎంట్రీ దొరికింది. ఇప్పటివరకు మనకు 10 నుండి 12% డ్యూటీ ఉండేది. కానీ ఇప్పుడది సున్నా. Stocks: KPR Mill, Welspun Living, Gokaldas Exports, Pearl Global మరియు ఇండోకౌంట్. ఈ కంపెనీలకు ఐరోపాలో భారీ ఎగుమతి ఆర్డర్లు వచ్చే అవకాశముంది. ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక. నేను సెబీ రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ని కాదు. ఈ వీడియోలో నేను పంచుకునే సమాచారం కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు మార్కెట్ రిస్కులకు లోబడి ఉంటాయి. ఏదైనా షేర్లలో పెట్టుబడి పెట్టే ముందు దయచేసి మీ స్వంత విశ్లేషణ చేయండి లేదా మీ సర్టిఫైడ్ ఆర్థిక సలహాదారుణ్ణి సంప్రదించండి.
ఇక ఈ రెండవది డిఫెన్స్ మరియు సెక్యూరిటీ. ఇది కేవలం ట్రేడ్ డీల్ మాత్రమే కాదు, ఇదొక రక్షణ ఒప్పందం కూడా. రక్షణ రంగంలో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కోసం ఇండియా EU డిఫెన్స్ ఇండస్ట్రీ ఫోరంను ఏర్పాటు చేస్తున్నారు. Stocks HAL, Bharat Electronics BEL, Bharat Dynamics BDL, Bharat Forge మరియు మాజ్గాన్ డాక్. ముఖ్యంగా ఐరోపా యొక్క రీఆర్మ్ ఇనిషియేటివ్లో భారతీయ కంపెనీలు భాగస్వాములు కాబోతున్నారు. మూడవది ఫార్మా మరియు కెమికల్స్. రెగ్యులేటరీ అప్రూవల్స్ వేగంగా అవడం వల్ల మన ఫార్మా కంపెనీలకు ఖర్చు తగ్గుతుంది. Stocks Doctor Reddy's, Lupin, Sun Pharma మరియు స్పెషాలిటీ కెమికల్స్లో ఎస్ఆర్ఎఫ్, నవీన్ ఫ్లోరిన్. నాలుగవది అగ్రి మరియు సీఫుడ్. రొయ్యలు, టీ, కాఫీ మరియు మసాలా దినుసుల ఎగుమతులపై సుంకాలు రద్దు చేయబడ్డాయి. Stocks Avanti Feeds, Apex Frozen Foods. అయితే ప్రతి నాణానికి రెండు పార్శ్వాలుంటాయి. ఈ ఒప్పందం వల్ల కొన్ని భారతీయ సెక్టార్లలో కాంపిటీషన్ పెరుగుతుంది. ఆటోమొబైల్స్, యూరోపియన్ లగ్జరీ కార్లపై సుంకాలు 110% నుండి 10 శాతానికి తగ్గుతున్నాయి. దీనివల్ల మెర్సిడీస్, BMW లాంటి కార్లు చౌకగా లభిస్తాయి. దీనివల్ల టాటా మోటార్స్ లేదా మహీంద్రా లాంటి కంపెనీలకు లగ్జరీ సెగ్మెంట్లో గట్టి కాంపిటీషన్ ఉంటుంది. అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్కు 5 ఏళ్లపాటు మినహాయింపు లేదు. ఇది మన కంపెనీలకు ఊరటనిస్తోంది. మనం కేవలం ఇండియాపైనే కాదు, ప్రపంచం ఎటు వెళ్తోంది కూడా గమనించాలి. ఇటీవల దక్షిణ కొరియా స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ జర్మనీని దాటేసింది. కారణమేమిటో తెలుసా? ఏఐ మరియు చిప్స్. జర్మనీ ఆటో మరియు కెమికల్స్ లాంటి పాతకాలపు ఇండస్ట్రీలపై ఆధారపడుతుంటే, కొరియా మాత్రం ఫ్యూచర్ టెక్నాలజీ అంటే ఏఐ, రోబోటిక్స్ మరియు ఎలక్ట్రిఫికేషన్లో దూసుకుపోతోంది. భారతీయ ఇన్వెస్టర్లు కూడా మనం కేవలం పాత సెక్టార్లకే పరిమితం కాకుండా ఏఐ మరియు సెమీకండక్టర్ రంగాల్లో భారత్ EU భాగస్వామ్యాన్ని గమనించాలి. చివరిగా, ఒక రీటైల్ ఇన్వెస్టర్గా మీరేం చెయ్యాలి? మార్కెట్లో గ్లోబల్ టెన్షన్లు ఉన్నప్పుడు ఎఫ్ఐఐ, విదేశీ ఇన్వెస్టర్లు అమ్ముతారు. కానీ మన భారతీయ మార్కెట్లను ఇప్పుడు డిఐఐ అంటే దేశీయ ఇన్వెస్టర్లు మరియు మన సిప్లు కాపాడుతున్నాయి. చరిత్ర చూస్తే కార్గిల్ యుద్ధంలాగా లేదా కోవిడ్ సమయంలో కూడా మన మార్కెట్లు గట్టిగా నిలబడ్డాయి. Stock Pulse strategy: textiles మరియు డిఫెన్స్లో నాణ్యమైన స్టాక్స్ను డిప్స్లో అక్యుములేట్ చేయండి. డాలర్ పతనం నేపథ్యంలో గోల్డ్ బీస్ లేదా సిల్వర్ ఈటీఎఫ్ల ద్వారా హెడ్జ్ చేసుకోండి. ఎఫ్ఐఐ సెల్లింగ్ డేటాను చూసి భయపడకండి. మన భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు స్వయం సమృద్ధి దిశగా వెళ్తోంది. మీకు ఈ లోతైన విశ్లేషణ నచ్చితే వెంటనే స్టాక్ పల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులతో షేర్ చేయండి. Happy investing! జై హింద్!